Nellore నగరంలోని మూలపేట వేణుగోపాలస్వామి దేవస్థానంలోని గోశాలకు 20,000 విలువ చేసే గోదానాన్ని పినాకిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, treasurer Anil Sai, Jonnalagadda Mohan Rao, Kota Srinivasulu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించారు.
నేను Lions Club of Nellore Pinakini president MJF Lion D Sunil Babu. ఈరోజు సర్వీస్లో భాగంగా మొన్న జరిగిన 21వ తేదీ ప్రమాదవశాత్తు వేణుగోపాల స్వామి గుడి వద్ద 21 గోవులు ఉన్నాయి. అక్కడ గడ్డి వాములు తగలబడ్డాయని పేపర్లో వచ్చింది. అది స్పందించి వాళ్ళ అక్కడ సంబంధించిన వ్యక్తులకు ఫోన్ చేశాము. మా సంబంధించి మా క్లబ్లో కూడా దాన్ని మెసేజ్ పెట్టాను. మా క్లబ్లో అందరు స్పందించి ఒక ట్రాక్టర్ గడ్డివాము ఇక్కడ గోవులకు ఒక 6 నెలలు ఉపయోగపడే విధంగా ఇచ్చారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you. Long live Lions.
శుభోదయం, నమస్కారం. నా పేరు TV Surendra, secretary of the Lions Club of Pinakini. మొన్న 21వ తేదీ పేపర్లో శ్రీ వేణుగోపాల స్వామి గోశాలలో ఉన్నటువంటి దాన ప్రమాదవశాత్తు కాలిపోయిందని చెప్పేసి న్యూస్ పేపర్లో చదివాము. దానికి స్పందించి మేము ఆ గోశాలకు సంబంధించిన వారిని సంప్రదించగా వారు దాని గురించి వివరించారు. మేము ఆ యొక్క సంభాషణను, ఆ యొక్క విషయాన్ని మా పినాకిని క్లబ్ సభ్యులకు తెలియజేసే విధంగా మేము వాట్సాప్ గ్రూప్లో తెలియజేసి వాళ్ళ యొక్క సహాయం కోరడం జరిగింది. ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని మన్నించి మా యొక్క పినాకిని లయన్స్ క్లబ్ సభ్యులు త్వర త్వరగా స్పందించి 20,000 రూపాయల విలువ చేసేటువంటి గోదానాన్ని వాళ్ళు గోదానా కోసంగా 20,000 రూపాయల ఫండును మేము సమీకరించుకునేసి ఈ దినం మేము ఆ ఒక్క గడ్డిని ఇక్కడ ఏర్పాటు చేసి వారికి, గోశాల వారికి మేము ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మా యొక్క ఈ యొక్క అత్యవసర గో గోవులకి అవసరమైనటువంటి గోదాన ప్రమాదవశాత్తు కాలిపోయింది కాబట్టి ఇంత త్వరితగతిన మా యొక్క క్లబ్ సభ్యులు స్పందించి 20,000 రూపాయల సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి దాతకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Lion Aitha Anil Sai Kumar, treasurer, Nellore Pinakini Lions Club. మా నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ గత కొన్ని సంవత్సరాలుగా సేవా కార్యక్రమాల్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అందులో భాగంగా మేము ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి మీల్స్ అండ్ వీల్స్ కానీ ఇంకా ఇతర సేవా ప్రోగ్రామ్స్ కానీ చేస్తూ ఉంటాము. ఆ పనిలో భాగంగా 21వ తేదీ రాత్రి వేణుగోపాల స్వామి గోశాల నందు జరిగిన అగ్ని ప్రమాదం గురించి 22వ తేదీ పేపర్లో మేము తెలుసుకోవడం జరిగింది. ఆ తెలుసుకోగానే మనకి గోశాలకు సంబంధించిన మేనేజ్మెంట్ వారిని మేము సంప్రదించి మా వంతు మేము ఏం సహాయం చేయాలని అడగగా వారు మాకు గోవులకు సంబంధించి గోదానమును కొద్దిగా ఇవ్వాలని అడగడం జరిగింది. అడిగిన వెంటనే మేము క్లబ్ యొక్క మెంబర్స్ సహకారంతో దానికి కావాల్సిన అమౌంట్ అనేది రైజ్ చేసి ఇప్పుడు 20,000 రూపాయల సంబంధించిన గో దాన కిందట ఈ గడ్డి వామును మనకి ఇక్కడ దేవస్థానంలో అందజేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా లయన్ కుటుంబ సభ్యులందరికీ మరియు మాకు దేవస్థానం వాళ్ళు చేసిన సపోర్టుకి మరియు గోశాల యందు మా అవసరమని తెలిపిన వెంటనే స్పందించిన మా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, long live Lions.
Mohan Rao, Lions Club of Pinakini Nellore. మొన్న దురదృష్టవశాత్తు స్థానిక మూలాపేటలో వెలిచి ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నందు 21 గోవులు, అందులో ఒక నందీశ్వరుడు కూడా ఉన్నారు. వీరు ఈ గడ్డి సంవత్సరానికి సరిపడా వీరు స్టాక్ పెట్టుకొని ఉంటారు. మొన్న ప్రమాదవశాత్తు ఒక జరిగినది. అది చూసి స్పందించి మా ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ గారికి తెలియజేశాము. వెంటనే వాళ్ళు వచ్చి చూసుకున్నారు. వారిని మేము రిక్వెస్ట్ చేయగా మేము పంపిస్తామంటే సరే అట్లే పంపించమన్నారు. మేము ఇమీడియట్లీ 20,000 రూపాయల వర్త్ గల గడ్డి వాముల్ని ఇక్కడికి తెచ్చి వీరికి సమర్పించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వేణుగోపాల స్వామి గుడి టెంపుల్ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు సార్.